ఒక హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాడు కనుక అవన్నీ ఒప్పుకొని మొత్తం ప్రతిదాన్ని తీసుకొని ప్రభు నేను ఒకటి అడిగాను, ఏమండి నా కాలు తీసేశాక నేను ప్రభుని నమ్ముకోమంటే నేను నమ్మను, నీ దేవుడు సజీవుడైతే మరి నువ్వెందుకు ఇలా చచ్చిపడిపోయి ఉన్నావు అన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా అండి, నీకు ఒక రోజు అంటూ నువ్వు వస్తావు ఇక్కడికి, నేను సువార్త ప్రకటించడానికి నేను ఇంకా బ్రతుకున్నాను అన్నాడు.
ఆమేన్.
నాకు దవడ మీద కొట్టినట్టు అయిందండి. నాకేం చేయాలో అర్థం కాలేదు. నేను అప్పటికే విద్యా భగవాన్ అంటే ప్రపంచంలో పుట్టక మునిపే, జాతి కుల మతాలు ఏర్పడక మునిపే, ప్రపంచంలో ఏ ప్రాణికోటికి జీవాత్మ లేక మునిపే ఉన్నవాడను వాడు భగవంతుడు. మీరు చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించాలి.
హల్లెలూయా.
నాకు తెలిసిందల్లా ఒకటే, ప్రపంచాలు పుట్టక మునిపే దేవుడు ఉన్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
ఆమేన్.
కానీ ఎవడో నాకు తెలియదు అంతే. కనుక ఈ రోజుల్లో గురువుకి ఎవరు నమస్కారం చేయట్లేదండి. మీ నంబర్ తమ్ముడు, నాకంటే చాలా చిన్న వయసు. నేను 92లో అయ్యగారు ప్రభు పరిశ్రమానికి వెళ్ళి గురువు గారికి మెడలో దండ వేసి అరటిపండు, అప్పట్లో యాపిల్ పండు కొనేంత స్థితి మాకు లేదు, అరటిపండు కొనుక్కొని కాళ్ళకి నమస్కారం చేసి అప్పట్లో మేము మా చేత ఒక శ్లోకాన్ని కంఠతం పెట్టి చెప్పించాం. నిరోధక అంధకానురోధత్వ గురుతికి ధీయతే అని అర్థం తెలుసా అండి? నిజానికి ఎవరికీ తెలియదు. అసలు గురువు అంటే అర్థం ఏంటి తెలుసా? గురుశబ్దం అనగా చీకటి. తమ్ముడు చాలా సౌండ్ చాలా ఉంది కదా బాక్సుల్లో. అంధకానిరోధత్వ గురుతికి ధీయతే అంటే ప్రపంచంలో చీకటి అనే అంధకారాన్ని పారద్రోలునతడే గురుదేవ పరబ్రహ్మ. కొట్టు చెప్పండి కనుక. అంటే గాడ్ is equal to గురువు. నాకు చిన్నప్పుడు నేర్చుకున్నాను కాబట్టి నా జీవితాన్ని ప్రభుకి ఇస్తాను అన్నానండి. ఆ రోజు నేను చేసుకున్న నిబంధన రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నవాడి దగ్గర, అవి రెండు లేని వ్యక్తి దగ్గరండి.
హల్లెలూయా.
అంటే నా మాట అన్న తర్వాత అతను అన్నాడు, నా కుమారుడు ఆ దేవుడు నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు, నేను ఎంత చూడలేను కానీ నీకు ఒక సువార్త పాటించాడు ఒక ఆశ నాకుంది అన్నాడు. మీరు నమ్మరు, ఇప్పుడు వచ్చి నేను ఇంకా అతను చూడలేదు.